Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి, సింగారెడ్డి వెంకట సతీష్ కుమార్ రెడ్డి, మాజీ తెలుగుదేశం పార్టీ నేత, ఎమ్మెల్సీ, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పులివెందుల వైఎస్ఆర్సీపీ నేత. ఆయన ఒక స్క్రీన్ షాట్ మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద. ఆయన మాట్లాడింది సాక్షి ఛానల్లో మాట్లాడిందే, లక్షల కోట్లు విలువ చేసే మెడికల్ కాలేజీలను పైసలకి అమ్మడం ఏంటి? మీడియాతో ఎస్వి సతీష్ రెడ్డి గారి చిట్చాట్ తాడేపల్లి నుంచి మాట్లాడుతూ ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి దాన్ని టెలికాస్ట్ చేస్తూ చెప్పింది. లక్షల కోట్లు లక్షల కోట్లు విలువ చేసే మెడికల్ కాలేజీలని పైసలకి అమ్మేయడం ఏంటంటే, పదిహేడు మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారు కదా, ఈ పదిహేడు మెడికల్ కాలేజీల విలువ లక్షల కోట్లు. ఎన్ని లక్షల కోట్లు? మొన్నటి వరకు ఐదు లక్షల కోట్లు అన్నారు, ఐదు లక్షల కోట్లు విలువ చేసేటువంటివి అన్నారు. మరి ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు అనేది తెలియదు. సో సజెషన్ ఏంటంటే, ఒకటి ప్రభుత్వానికి వైసీపీకే అమ్మేసేయండి. అమ్మేదేదో లక్షల కోట్లు విలువైనటువంటి పైసలకు అమ్మేస్తున్నారన్నారు కదా, పైసలకు అమ్మాల్సినటువంటి పని లేదు. హ్యాపీగా లక్షల కోట్లు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు, ఆ లక్షల కోట్లకు వైసీపీకి అమ్మేస్తే పోలవరం కట్టుకోవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి పైసా కూడా మనం తీసుకోకుండా పోలవరం కట్టుకోవచ్చు, అమరావతి కట్టుకోవచ్చు, విశాఖపట్నంలో ఇంకా డెవలప్మెంట్ చేయొచ్చు. అలాగే ఏవైతే ప్రాజెక్టులు పెండింగ్ ఉండిపోయాయి అనుకుంటున్నామో ఆ ప్రాజెక్టులన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అలాగే సిమెంట్ రోడ్లు కాదు, పర్మనెంట్ మంచి మంచి రోడ్లు గిరిజన ప్రాంతాలకు కూడా వేసుకోవచ్చు. అలాగే అటవీ భూములన్నిటికీ కూడా సోలార్ కంచెలు విత్ హైలీ అడ్వాన్స్డ్ సెన్సార్లతోటి మనం పెట్టుకోవచ్చు. అలాగే మొత్తం రాష్ట్ర ముఖ చిత్రాన్ని మనం ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు అమ్మివేయడంతో, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అమ్మివేయడంతో రాష్ట్రానికి వచ్చే ఆదాయంతో ఇంత చేయొచ్చు. పేదరికం మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పథకం ఉంది కదా, ఆ పీ ఫోర్ పథకంలో భాగంగా ఈ పేదరికం అనేది లేకుండా చేసేయచ్చు ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి. ఇది రాష్ట్రాన్ని నిర్మించేసుకుంటూనే హ్యాపీగా. సో వైసీపీ వారు సతీష్ రెడ్డి గారు చెప్పినటువంటి విధంగా ఆ లక్షల కోట్లని పైసలకు అమ్మొద్దు, లక్షల కోట్లకే వైసీపీ వాళ్ళకి అమ్మేస్తే రాష్ట్రం ఖజానా పూర్తిగా నిండుతుంది, అభివృద్ధి పథంలోకి ముందుకు వెళుతుంది. ఇది point number one. Point number two, చదవేస్తే ఉన్నమతి పోయింది అని మెదడు మోకాల్లోకి వెళ్ళిపోయింది అనుకుంటా లక్షల కోట్లు లక్షల కోట్లు లక్షల కోట్లు అనేటువంటి ఆరోపణ తప్పితే ఆధారాలు ఉన్నాయా? పదిహేడు మెడికల్ కళాశాలలకు సంబంధించినటువంటి భూములు కానీ, ఆ భూములు ఎక్కడున్నాయి, వాటి valuation as per the market. అంటే పులివెందుల ఉంది ఎగ్జాంపుల్, పులివెందుల్లో మెడికల్ కళాశాల కట్టిన చోట ఎకరం భూమి ఎంత ఉంది, గజం ఎంత పడుతోంది రియల్ ఎస్టేట్ లెక్కల ప్రకారమే. అలాగే కట్టినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి సంబంధించి ఆ మొత్తం భూముల విలువ ఎంత, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అమ్మేద్దాం అమ్మేద్దాం. అప్పుడు ఈ విలువలు ఏవైతే మాట్లాడుతారో లక్షల కోట్లు అని, ఈ లక్షల కోట్లకు సంబంధించి సతీష్ రెడ్డి దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఏ ఏ మెడికల్ కళాశాలకి ఎంతెంత స్థలం ఉంది, ఆ స్థలం వాల్యూ ఎంత, ఓవరాల్గా ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి ఒకటి. రెండోది దస్తావేజులు చూపించాలి.
Documentation with proofs. ఇగో ఈ ఇది మొత్తం ఇన్ని ఎకరాలు, దీనికి దీనికి ఈ ఈ జీవో జారీ చేసాం, ఇన్ని ఎకరాలు కేటాయించాం, ఇక్కడ మార్కెట్ విలువ ఎకరం ఎంత ఉంది చూపించండి. లక్షల కోట్లు పలుకుతుంది ఏకంగా పదిహేడు మెడికల్ కళాశాలలు. వాళ్ళకి అమ్మేస్తే రాష్ట్రం బాగుపడిపోతుందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కాస్త ఒకసారి కూర్చొని మాట్లాడుకొని సెంటర్కి కూడా చెప్పి, సార్ ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఏం వద్దు, ఓన్లీ ప్రైవేటే పెట్టేసేయండి. జగన్మోహన్ రెడ్డికి సేవా దృక్పథం అనేది చాలా ఉంది కాబట్టి గతంలో ఒక డాక్టర్కి కోటి రూపాయలు దానం చేశాడు ఊపిరితిత్తుల ట్రాన్స్ప్లాంటేషన్కి మన కరోనా టైంలో. సో అటువంటి ఒక మంచి వ్యక్తి చేతిలో ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు ఉంటే రాష్ట్రానికి ఇంకా మంచి జరుగుతుంది. వాళ్ళు వ్యాపారం చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఈ మెడికల్ కళాశాలలు, హాస్పిటల్స్ రెండు కూడా నిర్వహణ మొత్తం వాళ్ళకే అమ్మేద్దాం, మొత్తం అంతా ఇచ్చేసి లీజు ఇది అవసరం లేదు, అవసరమైతే ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇద్దాం మన జగన్మోహన్ రెడ్డి కాబట్టి అని ఈ లక్షల కోట్లలో ఏదైతే చెప్తున్నారో ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇచ్చి కరెంటు బిల్లు ఫ్రీ అని చెప్పి ఒక పాతికేళ్ల పాటు వాళ్ళకి అమ్మేస్తే హ్యాపీగా రాష్ట్రం సెటిల్ అయిపోద్ది. హైదరాబాద్, కర్ణాటక, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, ముంబై ఇలాంటి నగరాలన్నీ ఆంధ్రప్రదేశ్ని చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తాయి. ఇంకా మన దగ్గర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డికి అమ్మేస్తే వచ్చేటువంటి డబ్బులు లక్షల కోట్లు ఏవైతే ఉన్నాయో వాటితో ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అభివృద్ధిని చూస్తే కుళ్ళి కుళ్ళి ఏడుస్తాయి మిగతా రాష్ట్రాలు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్య ఒకటి, మొత్తం వాళ్ళకి అమ్మేసి డబ్బులు వసూలు చేసి రాష్ట్రాన్ని నడిపించడం. రెండు, ఈ లక్షల కోట్లు అనేటువంటి దానికి ఆధారాలు ఇవ్వకపోతే తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేయడం. ఎందుకంటే తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు కాబట్టి. లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు పైసలకు అమ్మేస్తున్నారు కాబట్టి ఎప్పుడు ఎవరికి ఎక్కడ అమ్మేశారు, ఆ టెండర్లో ఉన్నటువంటి టోటల్ డీటెయిల్స్ వీటన్నింటినీ కూడా డాక్యుమెంట్ రూపంలో కోర్టుకు కూడా సబ్మిట్ చేయాలి సతీష్ రెడ్డి. లేదంటే రేపు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. చేయనటువంటి పక్షంలో ప్రజలు కోర్టుకు వెళ్తారు ఖచ్చితంగా, అప్పుడన్నా సరే యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కళ్ళు తెరుచుకొని ఈ లక్షల కోట్లకు సంబంధించి వాస్తవాలు వాస్తవాలు ప్రజలకి అందజేయాలి. మేము కూడా మద్దతుగా ఉంటాం. కూటమి ప్రభుత్వం అనేది తప్పు చేస్తుంది, పైసలు కమ్మేస్తుంది, అవసరం లేదు లక్షల కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఇవన్నీ కూడా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీకి సంబంధించినటువంటి వారే ఈ మొత్తం అన్నీ కూడా కొనుగోలు చేసి నిర్వహించుకుంటారు. అందుక ప్రభుత్వం దిగి రావాల్సిందే అని మేము కూడా పోరాటం చేస్తాం. If not చూపించినటువంటి పక్షంలో వీళ్ళకి ఏ పేర్లు పెట్టి తిట్టాలి ఏంటి అనేది తదుపరి మాట్లాడుకునేటప్పుడు చెప్పుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.